పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి దయ్యమును ప్రారదోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. లూకా తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు తన శిష్యులను ఒంటరిగా పంపలేదు, వారికి శక్తి అధికారమును ఇచ్చాడు. దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారిని సిద్ధం చేశాడు. శిష్యులు ఆ అధికారంతో దేవుని మహిమను ప్రకటించారు. దేవుడు పంపిన వారిని ఆయన శక్తితోనే నిలబెడతాడు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు శిష్యులకు శక్తి ఇచ్చినట్టే మాపై కూడా కుమ్మరించుము. దయ్యములను జయించుటకు మీ ఆత్మతో మమ్ము నింపుము తండ్రి. బాధపడుతున్న వారికి స్వస్థత, శాంతి కలిగించుటకు మమ్ము పాత్రునిగా చేయుము యేసయ్యా. మీ మహిమకై మేము మీ శక్తిలో ఉండునట్లు కృపనీయుము. ఆమేన్. God bless you.